సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ కానీ ఎంబడే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. మీరు ఈ ప్రాంతం, ఈ యొక్క తెలంగాణలో పోటీ చేసే అభ్యర్థికే ఈరోజు భద్రత లేకుంటే ఒక మహిళకు ఈ రాష్ట్రంలో ఏ మహిళకు భద్రత ఉండదు. నా మీదనే ఇన్ని గలీజ్ మాటలు సోషల్ మీడియాలో పెడుతుంటే ఈ రాష్ట్రంలో ఏ మహిళకు కూడా గౌరవం లేదు, భద్రత లేదు. మహిళలంతా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక మహిళను ఓడగొట్టడానికే ఇన్ని రకాల మహిళలను కించపరుస్తుంటే మహిళలంతా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ రాష్ట్ర మహిళలను కూడా కోరుతా ఉన్నా ఈ సందర్భంగా. రేవంత్ రెడ్డిని అనుకుంటున్నాడు లక్కీగా ముఖ్యమంత్రి అయినా ఇంకా వెనకటి వాసనలు పోయినట్లు లేవు రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా నన్ను గురించి సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డి గారు, ఆయన నిలబెట్టిన అభ్యర్థి వాళ్ళు సోషల్ మీడియాలో ఇది పెడుతున్నారు. మేము రెడీ మేకప్ రాణికి ప్యాకప్ చెప్పడానికి మహబూబ్నగర్ ప్రజలు అని చేయి గుర్తు పెట్టి కింద ఇన్స్టాలో పెడుతున్నారు. సారా రాణి డీకే అరుణ. మహబూబ్ నగర్లో బీసీ మంత్రిపై హత్యకు కుట్ర పన్నిన బీసీ వ్యతిరేకులు. ఇటువంటి ఈ బోగస్ అరే సన్యాసులారా నాయన, ఎందుకు ఇంత సన్యాసి వ్యవహారం చేస్తున్నారు? ఒక ఆడపిల్లని చూస్తే మీకు ఎందుకు ఇంత ఓర్పు లేదు? ఒక మహిళ పైన మేకప్ రాణి అంటారా? వాళ్ళ అమ్మ లేదా? వాళ్ళ పిల్ల లేరా? వీళ్ళ పెళ్ళాం మొహానికి పౌడర్ కొట్టుకుంటలేదా? వాళ్ళ బిడ్డల మొహానికి పౌడర్ కొట్టుకుంటలేరా? మొగోళ్ళు మొహానికి పౌడర్ కొట్టుకుంటలేరా? వాళ్ళందరూ పుట్టినప్పుడు ఎట్లా ఉన్నారు అంటే బట్టలు లేకుండా తిరుగుతున్నారా ఎవరైనా? రేవంత్ రెడ్డి బట్టలు లేకుండా తిరుగుతున్నాడా? ఆయన నిలబెట్టిన క్యాండిడేట్ బట్టలు లేకుండా తిరుగుతున్నారా? మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు బట్టలు లేకుండా తిరుగుతున్నారా? మొహానికి పౌడర్ అద్దుకోకుండా తిరుగుతున్నారా? ఎందుకు ఇంత అసూయ? ఒక మహిళ మీద ఇంత అధ్వానంగా సారా రాణికి ఏడ సారా మీద సుప్రీతి రమ్మని చెప్పండి వాళ్ళని. ఏంది ఈ ఇంత అవమానపరిచే విధంగా ఒక ఆడపిల్ల అన్నటువంటి గౌరవం ఒక మహిళ మీద సారా రాణి, మేకప్ రాణి, మందిని హత్య చేయడానికి కుట్ర పన్నింది బీసీ నాయకుని. అరే ఎక్కడైనా ఒక ఆరోపణ చేస్తే దానికి ఏమైనా సాక్ష్యాధారాలు ఉండాలి. ఏదైనా మాట్లాడితే దానికి ఇది ఉండాలి. ఈరోజు ఏదైనా కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడటం అసలు ఎంత మనసు గాయపరుస్తున్నారంటే వీళ్ళు ఆడవాళ్లకు మర్యాద ఉండకూడదు, ఆడవాళ్ళు గౌరవంగా ఉండకూడదు. ఆడవాళ్ళు రాజకీయాల్లోకి వస్తే ఇట్లా పోటీ చేస్తే ప్రజాభిమానాన్ని పొందితే వాళ్ళని కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా మాట్లాడి వాళ్ళని హృదయం గాయపరిచి వాళ్ళ మహిళలు అనేటువంటి వాళ్ళని అవమానపరిచి ఇటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఉన్నారంటే మహిళలకి ఈ రాష్ట్రంలో అసలు భద్రత ఉందా? మహిళలకి ఈ రాష్ట్రంలో భద్రత ఉందా? నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారి భార్యను, అమ్మ నిన్నెవరైనా ఇట్లా మాట్లాడితే ఏం చేస్తావు తల్లి గీత అని అడుగుతున్నా. నీ బిడ్డను ఎవరైనా ఇట్లా మాట్లాడితే నువ్వు ఏం చేస్తావు తల్లి గీత అని అడుగుతున్నా. నీ భర్త కొంచెం నేర్పమ్మా, ఆడపిల్లని ఏ విధంగా మాట్లాడాలో కొంచెం నేర్పు. సోషల్ మీడియాలో, ఇన్స్టాలో ఇదే నా డీకే అరుణమ్మకు ప్రజల కోసం సేవ చేసి నా కుటుంబంలో నా తండ్రిని తమ్ముని పోగొట్టుకొని కూడా జిల్లాలో అనేక పోరాటాలు చేసి ఈ రైతాంగానికి సాగునీరు, త్రాగునీరు, జిల్లాలో విద్య, వైద్యం అన్ని రకాల ఈ జిల్లాకు అభివృద్ధి కోసం నా మొత్తం కుటుంబాన్ని వదిలిపెట్టి పనిచేసిన ఒక మహిళ మీద ఇదే నాకు చేయాల్సినటువంటి ఆరోపణ, ఇదే నాకు చేయాల్సిన గౌరవం. నీ భర్తకు చెప్పమ్మా, ఎంపీ క్యాండిడేట్ గారు పెళ్ళామా ఏడ ఉన్నావు, మరి నువ్వు కూడా రోజు తిరుగుతున్నావు కదా తల్లి, నువ్వు కూడా ఒక తల్లికి పుట్టిన బిడ్డవే, నువ్వు ఒక ఆడదానివే, నీ భర్తకు నేర్పి మహిళలను ఏ విధంగా గౌరవించాలి, ఆ తర్వాత నువ్వు ఓట్లు అడుగు వచ్చి బయట. మహిళలంటే గౌరవం లేనటువంటి వాళ్ళు మీకు ఓటు అడిగే హక్కే లేదు. ఈ పాలమూరుకు మీకు ఓటు అడిగే హక్కే లేదు. పాలమూరు ప్రజలు, పాలమూరు బిడ్డలు ఇంతగానం మనోవ్యధకు గురి చేసి ఇన్ని రకాల కించపరిచి కల్వకుర్తికలు వచ్చిన ప్రతి ఒక్కడు మా యొక్క వినాశనాన్ని కోరుకుంటున్నారు. పాలమూరు బిడ్డల వినాశనాన్ని. అరుణమ్మని ఏ విధంగా చంపేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అరుణమ్మ సత్యదాకా మీ కల్వకుర్తిలో తృప్తి లేనట్లు ఉంది. పాలమూరు బిడ్డను ఈరోజు నరికేయాలని చూస్తున్నారు మీరు. ఈరోజు ఏంది మాటలతో, ఏంది ఆ మాటలు, ఏంది ఆ పద్ధతి ఏంది? ఒక మహిళతో మాట్లాడాల్సిన మాటలేనా? మేకప్ రాణి, సారా రాణి, హత్యకు ఎవరు హత్యలు చేసినాం అమ్మ? ఎవరిని హత్య చేసినాం? అరే ఎవరో హత్యకు కుట్ర అనేది దాన్ని మొత్తము వాళ్ళ ప్రాణాలు కాపాడింది డీకే అరుణమ్మ. నా పార్టీతో సంబంధం లేకపోయినా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. ఈరోజు వాళ్ళందరూ ఆ పార్టీలోనే ఉన్నారు కదా, వాళ్ళని రక్షించింది ఎవరు? డీకే అరుణమ్మన కాదు చెప్పమనండి. వాళ్ళ ప్రాణాలు ఏ విధంగా మిగిలినా చెప్పమనండి. ఇంత అబద్ధాలు మాట్లాడి ఇంత ఓర్వలేదమ్మా అంటే ఈరోజు అరుణమ్మ గెలుస్తుందని ఏ రకంగా అరుణమ్మను ఓడగొట్టాలా? ఒక పక్క అరుణమ్మ మీద అంటే అసలు ఎంత గలీజ్గా అంటే అంత గలీజ్గా మాట్లాడుతున్నారు. పండబెట్టి తొక్కుతా అని మాట్లాడతాడు ముఖ్యమంత్రి. ఒక ఆడపిల్లని పట్టుకొని పండబెట్టి తొక్కుతా అంటే సోషల్ మీడియాలో మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళతోన అడ్డగోలుగా రాపియడం, అసలు ఆ మాటలు బూతు మాటలు వాళ్ళ తల్లులను అనుకుంటే బాగుంటుంది, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని అనుకుంటే బాగుంటుంది, వాళ్ళకి అంత కోరిక ఉంటే మంది ఆడపిల్లని అనడానికి వాళ్ళకి ఎలాంటి హక్కు లేదు. ఈరోజు అంబేద్కర్ చట్టాలు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మారుస్తున్నారని దుష్ప్రచారం చేస్తున్నారు.
ఒక పక్క ఎస్సీలు ఎస్టీలు కాంగ్రెస్ పార్టీకి దూరం అవుతున్నారని భయంతో, ఓడిపోతున్నామనే భయంతో అంబేద్కర్ ఈసారి నరేంద్ర మోదీ గారు గెలిస్తే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్లు ఎత్తేస్తారు అని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇంతకంటే దౌర్భాగ్యం ఏదైనా ఉందా? ఈరోజు ఖచ్చితంగా వీళ్ళు చేసే అబద్ధాలపైన, ప్రచారాలపైన భారతీయ జనతా పార్టీ చర్యలు తీసుకుంటుంది. నేను కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు కంప్లైంట్ చేస్తా ఉన్నా. వీళ్ళు సోషల్ మీడియాలో నన్ను అవమానించే విధంగా, కించపరిచే విధంగా, నా యొక్క మర్యాదను తీసే విధంగా వీళ్ళు చేస్తున్నటువంటి దుష్ప్రచారాలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మెయిన్ ఒక ప్రత్యేకంగా ఒక సోషల్ మీడియాలో ఒక టీంని పెట్టుకొని ఈ ఏదైతే పని చేస్తూ.